అలాగే అమ్మా, మీరు తర్వాత హ్యాండ్ ఓవర్ అయిన తర్వాత హడావుడిగా ఉంటుంది. ఇప్పుడే ముందు నువ్వు మాట్లాడాలి. తర్వాత నీ ఎక్స్పీరియన్స్, మన ఢిల్లీలో అవార్డు తీసుకున్నావు కదా, ఎక్స్పీరియన్స్, అలాగే నువ్వు డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎలా చేసావు మీ ఊర్లో, ఎవరు కొంచెం మాకు చెప్తే బాగుంటుంది. సరే, నువ్వు మాట్లాడాలని కోరుతున్నాను.
ముందుగా కబడ్డీ అసోసియేషన్ పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నన్ను కూడా మీ ఫ్యామిలీలో ఒక మనిషిగా గుర్తించి మమ్మల్ని ఎంతగా ఆదరిస్తా ఉన్నారో మీరు ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని బట్టి అర్థమవుతా ఉంది. అందుకు నిజంగా నేను మా కుటుంబం ఎప్పుడు కబడ్డీ అసోసియేషన్కి రుణపడి ఉంటామని, మా సాయశక్తిలో మేము మీకు కృషి చేస్తామని సభాముఖంగా నిజంగానే తెలియజేస్తా ఉన్నాము. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా చెప్పాలంటే సర్పంచ్ అనేది మా నాన్న డ్రీమ్, ఆయన డ్రీము నా మీద నెరవేరింది. ఆ నెరవేరడం వల్ల మేము ఫస్ట్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం. ఆపోజిషన్లో గెలిచినప్పటికీ కొన్ని రోజులైతే మేము ఆఫీస్ లోపల నా టేబుల్ మీద ఉన్న బోర్డును కూడా పగలగొట్టిన పరిస్థితి ఉంది. ఎట్లాంటి సిచ్యువేషన్స్లో అయినా మేము స్ట్రాంగ్గా నుంచొని చాలా మంది మమ్మల్ని ఒత్తిడి చేసినప్పటికీ మేము ఎటు వెళ్ళకుండా ఉండడానికి నిజంగా మేము చాలా పోరాడాం. ఎంతమంది ఎన్ని మాటలు అన్నా సరే కాదు, మనం పార్టీ కోసం పనిచేయాలి, నీతి నిజాయితీగా పనిచేయాలి అన్న ఉద్దేశంతో మేము ఇంతవరకు రాగలిగామని నేను తెలియజేస్తా ఉన్నాను. కొన్ని కొన్ని మా గ్రామంలో అయితే పని చేస్తా ఉన్నప్పుడు వాళ్ళేనా చేసేది, ఏదో రూపాయి తీసుకొని చేస్తా ఉన్నారు అన్న మాటలు కూడా వినిపిస్తా ఉన్నాయి. కానీ ఎక్కడ మేము రూపాయి ఆశించలేదు. ఏదైనా మా గ్రామం డెవలప్ అయితే చాలు, మా గ్రామంలో ఒక రోడ్డు పడిందంటే పలానా టైంలో రోడ్డు పడింది అన్న మాట ఉంటే చాలు, ఆ డబ్బులతో మనం ఏమి పెద్దోళ్ళం అవ్వము అన్న కాన్సెప్ట్తోనే మేమిద్దరం ఎప్పుడు గొడవ పడతానే ఉంటాం. చిన్న చిన్న విషయాలకు కూడా చాలా తిట్టుకుంటూ ఉంటాం. నేను ఒకటి అంటాను, నాన్న ఒకటి అంటారు. అయినప్పటికీ సరే లాస్ట్కి మేమిద్దరం ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నాయంటే ఒకనొక టైంలో పార్టీ కండ వేసుకోమని ప్రెజర్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. అయినా వద్దు, మనం ఎటు కాకుండా మనం ఉన్నప్పుడే పనిచేద్దాం, మన దగ్గర ఉన్నప్పుడే పనిచేద్దాం అన్న కాన్సెప్ట్ తోటి మేమిద్దరం అలా వెళ్తా ఉన్నప్పుడు అలా వెళ్ళాం కాబట్టి ఈరోజు మాకు ఉత్తమ సర్పంచ్ అవార్డు రావడానికి కారణమైందని నేను తెలియజేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే ఆ టైంలో చాలా గ్రాంట్స్ వచ్చాయి, మమ్మల్ని వర్క్ చేయలేదు. అయినా మేము పంచాయతీలో తీర్మానం చేసుకొని మాకు వార్డు మెంబర్లు కూడా సపోర్ట్గా ఉన్నారు. ఏదైనా చేద్దామంటే సరే చేద్దామనే వాళ్ళు, సంతకాలు కడిగినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మాకు పెట్టేవాళ్ళు, మాతో బాగా కలిసికట్టుగా ఉండేవాళ్ళు. అపోజిషన్ వార్డు మెంబర్లు కూడా మాకు కలిసిబాటుగానే ఉన్నారని నేను చెప్తా ఉన్నాను. అంతేకాకుండా ఏదైనా రోడ్డు వేయాలని మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఏరియాలో ఉన్న పీపుల్స్ కూడా మాకు సపోర్ట్ చేయడం జరిగింది. మా గ్రామంలో ఇది జరిగితే చాలు అన్న కాన్సెప్ట్తో ఉన్నారు. చాలా మంది మనీ పర్పస్ యూజ్ చేసుకున్నప్పటికీ కానీ మేము వాటికి ఏటికి లొంగకుండా మంచిగా పనిచేయడానికి దేవుడు మాకు హెల్ప్ చేశాడని నేను తెలియజేస్తా ఉన్నాను. రీసెంట్గా విజయ్ కుమార్ గారు గెలిచినప్పుడు లింగుంటికి ఏడుగులపాడికి చాలా తరాల నుండి రోడ్డు లేదనమాట. అసలు స్కూల్ పిల్లలు వెళ్ళడానికి కూడా చాలా ప్రాబ్లం ఉండేది. ఆ ఏరియాలో రోడ్డు వేయాలని థాట్ వచ్చినప్పుడు నిజంగానే మేము అడిగినప్పుడు సార్ మాకు ఇవ్వడం 80 లక్షలతోటి బీటీ రోడ్ నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఒక 40 లక్షల గ్రాంట్ తోటి లోపల ఇంటర్నల్ డ్రైన్స్ ఒక మాకు చాలా చిన్నప్పటి నుంచి మాకు వర్షం పడితే వాటర్ ప్రాబ్లం ఉంటుంది, ఎప్పుడు మా గ్రామం మునిగిపోతుంది అనమాట. ఒక 5-6 డేస్ మేము బయటకు వచ్చే పరిస్థితి కూడా ఉండేది కాదు. మేము గెలిచిన తర్వాత హైవే మీద ధర్నా చేయడం, ధర్నా చేసినప్పుడు వాళ్ళు మా దగ్గరికి దిగి రావడం, అది ఉత్తమ గ్రామం కింద మాకు కొంత అమౌంట్ శాంక్షన్ అయింది. ఆ అమౌంట్ మేము పంచాయతీలో అమౌంట్ కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకొని మేము మా గ్రామంలో పక్కా సైడ్ డ్రైన్స్ నిర్మించడం జరిగింది. ఇంకా కొన్ని చిన్న చిన్న కల్వర్ట్లు పని పెండింగ్ ఉంది, అది కూడా ఈ మిగిలిన ఉన్న 6 మంత్స్ టైంలో అవి కూడా క్లియర్ చేయాలని నేను ఆశపడతా ఉన్నాను. అంతేకాదు మా నాన్న చాలా కృషి చేశాడు మమ్మల్ని పెంచడానికి. మా అమ్మ నాన్న వాళ్ళు ఆ రోజులో మమ్మల్ని మంచిగా పెంచుండకపోతే ఈ రోజు మేము ఇలా ఉండేవాళ్ళం కాదేమో. ఆ రోజు వాళ్ళు మమ్మల్ని క్రమశిక్షణతో మంచిగా పెంచారు కాబట్టి ఈ రోజు మేము మీ అందరి ముందు ఇంత మంచి అప్రిషియేషన్ని పుంజుకోగలుగుతా ఉన్నాము. దాన్ని బట్టి నిజంగా చాలా thanks మీ అందరికీ. అదేవిధంగా మా గ్రామంలోని చాలా మంది ఆ ఆంటీ వాళ్ళు, అక్క వాళ్ళు ఎప్పుడు ఇళ్లలో నుంచి బయటకు వచ్చారు. చాలాసార్లు వాళ్ళు అసలు ఎప్పుడు బయటికి రారు. అయినప్పటికీ వాళ్ళు నా కోసం వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయిలాగా, వాళ్ళ సొంత చెల్లిలాగా నన్ను ఎలక్షన్ టైంలో వాళ్ళే నన్ను తీసుకెళ్ళి, నాకేం తెలియదు కదా, ఎప్పుడు మేము ఇంట్లో నుంచి బయటకు కూడా వచ్చాము. ఈ ఎలక్షన్ టైంలో మేము బయటికి రావడం జరిగింది. సుజాత అక్క, రాజేశ్వర ఆంటీ, వెంకటస్వామి అంకుల్ వాళ్ళందరూ వాళ్ళ ఇంట్లో మనిషిలాగా నన్ను ఓన్గా చేసుకొని వాళ్ళతో పాటు కలుపుకొని నన్ను తిరిగి ఆ టైంలో ఎంత బాగా నన్ను చూసుకున్నారంటే వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగా ఆంటీ వాళ్ళందరూ అట్లాగే చూసుకున్నారు. వాళ్ళందరి సపోర్ట్ వల్లనే నేను మా గ్రామంలో సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది, గెలవడం జరిగింది.
ఎక్కువ మెజారిటీ కాకపోయినా ఒక తక్కువ మెజారిటీలో అయినా సర్పంచ్గా గెలిచామంటే అది కేవలం వాళ్ళు చేసిన కృషి అని నేను మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇట్లాంటి ఎన్ని పరిస్థితులున్నా ప్రతి పరిస్థితిలో దేవుడు, మా ఫ్యామిలీ, మా విలేజ్ పీపుల్స్, మా పెద్దవాళ్ళందరూ నాకు సపోర్ట్గా ఉన్నారు. ఏదైనా చిన్న కార్యక్రమం చేస్తానంటే తప్పకుండా వాళ్ళు చేద్దామమ్మా అనేవాళ్ళు. ఇంకా చెప్పాలంటే మా వారు కూడా నాకు బ్యాక్ బోన్ అనమాట. నేను ఎక్కడికైనా మీటింగ్ వెళ్ళాలంటే ఎందుకు వెళ్తున్నావు అని నేను ఎప్పుడు అనలేదు. ఆయన కూడా వెళ్ళమని చెప్పేవాళ్ళు. సర్పంచ్ అయిన 3 మంత్స్కే నాకు మ్యారేజ్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటికీ ఆయన నాకు సపోర్ట్గానే ఉన్నారు. కాబట్టి మీ అందరికీ, మా ఫ్యామిలీకి ఈ ఇట్లా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ నిజంగా నిజంగా నా జీవితాంతం రుణపడి ఉంటానని మీ భాష మాస్టర్ గారికి, స్టేజ్ మీద పెద్దలకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you. అదేవిధంగా ఢిల్లీ అకామిడేషన్ అయితే వాళ్ళు చాలా, వాళ్ళందరిలో కంటే చిన్న అమ్మాయి నేనే, చాలా చిన్న అమ్మాయి నేనే. వాళ్ళందరూ ఒక 4-5 టైమ్స్ సర్పంచ్గా ఎలక్ట్ అయిన వాళ్ళే. నేను ఒక్కదాన్నే ఫస్ట్ టైం ఎలక్ట్ అయ్యాను. ఫస్ట్ టైమే నాకు ఛాన్స్ వచ్చింది. అక్కడికి వెళ్ళే విషయంలో కూడా నేను చాలా ఫ్లైట్ జర్నీ, ఒక 2 డేస్ ముందు నుంచి డాక్టర్తో కన్సల్ట్ అవ్వడం, ఎట్లా ఉంటుందో ఏంటో అక్కడ అట్మాస్ఫియర్ ఎట్లా ఉంటుంది అనుకున్నా, కానీ చాలా మంచిగా జరిగింది. అక్కడ మమ్మల్ని చాలా మంచిగా ట్రీట్ చేశారనమాట. మన ఏరియాలో సర్పంచ్ అంటే చాలా ఇదిగా చూస్తారు, కానీ నేను అక్కడ చూస్తే, అక్కడ సర్పంచ్ చూసినప్పుడు నాకు అర్థమైందండి, సర్పంచ్ అంటే అది ఒక పెద్ద హోదా, not at all easy కాదు అది. అది ఎంత పెద్ద హోదానో వాళ్ళ ద్వారా నేను తెలుసుకోగలిగాను. చాలా గౌరవిస్తున్నారు వాళ్ళు, చాలా మంచిగా చూసుకుంటున్నారు. మన సైడ్ ఎక్కువ నాగరికత పెరిగిపోవడం వల్ల ఏమో కానీ అంతగా ఉండలేదు. అటు సైడ్ మాత్రం సర్పంచ్కి చాలా వాల్యూ ఉంది. నేను ఈ ఢిల్లీ పర్యటనలో అది గమనించగలిగాను. మమ్మల్ని ఎంత స్పెషల్గా ట్రీట్ చేశారంటే అకామిడేషన్ మొత్తం వాళ్ళే ఇచ్చి, ఫుడ్ విషయంలో మమ్మల్ని ఒక పెద్ద గెస్టెడ్ ఆఫీసర్స్ కనుక ఫుడ్ అరేంజ్ చేస్తారు కదా ఒక పెద్ద హోటల్లో, అట్లాంటి హోటల్లో మాకు ఫుడ్ అరేంజ్ చేశారు. అందరు లైన్గా పెట్టుకొని తినడం, వేరే స్టేట్ వాళ్ళని మనల్ని పలకరించడం, అందరు కలిసిపోయి ఉండడం, అట్లా వాళ్ళ ప్రాబ్లమ్స్ మనకు చెప్పడం, మన ప్రాబ్లమ్స్ వాళ్ళకి చెప్పడం, అట్లా చాలా బాగా చూసుకున్నారు. కాబట్టి ఇట్లాంటి అదృష్టం అందరికీ రాదు. దేవుడు నాకు ఇచ్చినందుకు నిజంగా చాలా చాలా అదృష్టంగా ఫీల్ అవుతా ఉన్నాను. అట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా రానున్న కాలంలో మా గ్రామంలో చేయాలని, అది నా తర్వాత మా నాన్న ఇంకా మంచి పనులు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. Thank you.
సత్కరించడం ఒక కుటుంబ సభ్యురాలుగా మనందరం గౌరవిస్తాం. దాన్ని మన ఆడబిడ్డలు సుమతి గారు, శ్రీలక్ష్మి, అలానే అజయ్ మేడం గారు ఆసరా మాస్టర్ గారి చేతుల మీద అందించవలసింది.
అలాగే గౌరవ పెద్దలందరూ కూడా విడిపోతోటి అందరూ సత్కరించవలసింది కోరుతున్నాం.